హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. నేను మీ శిరీష. ఈరోజు రెసిపీ వచ్చేసి గుడులు పెట్టే ప్రసాదంలా సాఫ్ట్గా టేస్టీగా రావాలంటే రవ్వ కేసరిని ఈ కొలతలతో చేయండి. స్టవ్ వెలిగించి పాన్ పెట్టి వేడెక్కిన తర్వాత టూ స్పూన్స్ వరకు నెయ్యి వేసి కాగిన తర్వాత టూ స్పూన్స్ జీడిపప్పు వేసి వేయించుకోవాలండి. మీకు కావాలంటే దాంట్లో కిస్మిస్ వేసుకోవచ్చు, బాదం పప్పులు కూడా సన్నగా తురిమైన వేసుకోవచ్చు. నేనైతే జీడిపప్పు మాత్రమే వేస్తున్నాను. అవి వేసేసి ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. చూసారా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో వేసేద్దాము. ఇప్పుడు మళ్ళీ అదే పాన్ని స్టవ్ మీద పెట్టేసి ఇంకో టూ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోవాలండి. దీంట్లోకి ఏంటంటే నెయ్యి కొంచెం ఎక్కువే పడుతుందండి. అబ్బా ఇంత నెయ్యి అనుకోవద్దు, నెయ్యి వేస్తేనే టేస్ట్ అనమాట. టూ స్పూన్స్ నెయ్యి వేసుకున్నానని చెప్పాను కదా. తర్వాత దీంట్లో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసేసి, అంటే సూజీ రవ్వ అంటారు కదా అదనమాట, ఉప్మా రవ్వ అంటారు కదా అది, అది వేసేసి ఒక రెండు నిమిషాల పాటు దగ్గరుండి ఈ విధంగా కలర్ మారేంత వరకు, మంచి అరమ వచ్చేంత వరకు ఫ్లేమ్ని లోలో పెట్టుకుని వేయించుకోవాలండి. అప్పుడే బాగా వేగుతుంది, లేదంటే మాడిపోతుంది అన్నమాట. చూసారా, ఒక రెండు నిమిషాల తర్వాత ఈ విధంగా ఇట్లా వేగిపోయింది, మీకు తెలిసిపోతుంది కదా. ఈ విధంగా వేయించుకోవాలన్నమాట. దీన్ని ఒక పెద్ద పాన్లో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని దాంట్లో ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వ తీసుకుంటామో అదే కప్పుతో నాలుగు కప్పుల వాటర్ పోసుకోవాలండి. ఇదండి కరెక్ట్ కొలత. ఈ నాలుగు కప్పులు పోస్తేనే మీకు సాఫ్ట్గా టేస్టీగా వస్తుందన్నమాట. దీంట్లో నేనైతే కొంచెం కుంకుమ పువ్వు వేస్తున్నానండి. ఇది ఆప్షనల్ మాత్రమే, ఒకవేళ మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. కాకపోతే కుంకుమ పువ్వు వేస్తే కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది అనమాట. లేదంటే మీ దగ్గర కలర్ ఉంటే అదైనా వేసుకోవచ్చు. స్టవ్ మీద పెట్టేసి బాగా మరిగించుకోవాలి. చూసారు ఏ విధంగా కలర్ వచ్చిందో. కుంకుమ పువ్వు వేయడం వల్ల చూడ్డానికి బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఇప్పుడు వాటర్ పోసేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా పోసుకోండి, ఉండలు లేకుండా ఈ విధంగా కలిపేసుకొని ఒక రెండు నిమిషాల పాటు దగ్గర పడినివ్వాలండి. పూర్తిగా దగ్గర పడినివ్వద్దు, కొంచెం దగ్గర పడిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక కప్పు షుగర్ అయితే వేస్తున్నానండి. షుగర్ వేసేసి దాంట్లోనే ఒక మూడు యాలకులు ఇలా చీలికలు చేసి వేస్తున్నాను. మీకు కావాలంటే యాలకుల పొడైనా వేసుకోవచ్చు, కాకపోతే యాలకులు ఇలా వేస్తే తగులుతూ చాలా బాగుంటాయి నోటికి. ఇప్పుడు షుగర్ వేసాం కదా, ఒకసారి మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఈ షుగర్ ఏంటంటే వేడికి కరుగుతుంది, కరిగి ఈ విధంగా దగ్గర పడాలన్నమాట. అంతవరకు దగ్గరుండి లో ఫ్లేమ్లో పెట్టుకొని కలియబెట్టుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ కలియబెట్టుకుంటూ ఉండాలండి. నెయ్యి కొంచెం ఎక్కువే పడుతుంది అన్నాను కదా, హాఫ్ కప్ వరకు పడుతుందండి. చూసారా ఈ విధంగా వచ్చేసింది, ఎంత సాఫ్ట్గా వచ్చిందో చూస్తే మీకు అర్థమైపోతుంది కదా టెక్స్చర్ అనేది, అలా రావాలన్నమాట. సరే, ఈ విధంగా దగ్గర పడింది కదా, దీన్ని తీసి ఒక బౌల్లో వేసేసుకుందామండి. బౌల్లో వేసేసుకున్న తర్వాత ఇందా మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సాఫ్ట్గా ఉండే గుడిలో పెట్టే ప్రసాదంలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి.
ఇంకో చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా నా ఛానల్ తప్పకుండా చూస్తున్నట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ చేస్తాను. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి అబ్బా. Please like, share, subscribe my channel. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, ప్లీజ్ అండి లైక్ అయితే ఇవ్వండి. Please like, share, subscribe my channel. Thank you for watching. Thank you, thank you, thank you.